నమస్తే. పటాన్చెరు నియోజకవర్గంలో రహదారులు నరకానికి కేర్ ఆఫ్గా మారుతూ ఉన్నాయి. ఇంద్రేశం రోడ్లో BJP ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం చేపట్టారు. గోదావరి అంజిరెడ్డి గారు ఏం చెప్తారు?
పటాన్చెరు నుంచి ఇంద్రేశము, చిన్న కంజర్ల, పెద్ద కంజర్ల, ఐనోలు, శివానగరు, జిన్నారము, గుమ్మడిదల వరకు పోవాలంటే రోడ్డు గత మనము ఐదు సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం. ఎప్పుడు చూసినా కూడా వర్షాలున్నా లేకపోయినా, ఎండలు కొట్టినా, వానలు పడ్డా ఈ రోడ్డు మీద నుంచి ప్రజలు పోయే పరిస్థితి లేదు అనడానికి నిదర్శనం మీరు ఈ రోజు చూస్తున్నారు. నాలుగు నెలల్లోనే ఎన్ని కొబ్బరికాయలు కొట్టిర్రు, ఎన్నిసార్లు వాగ్దానం చేసిర్రు, ఎన్నిసార్లు రోడ్డు చేస్తామన్నారు. పేపర్ చూస్తేనేమో, ప్రెస్సులు చూస్తేనేమో, వార్తలలో చూస్తేనేమో పటాన్చెరు కాన్స్టిట్యున్సీకి కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం, లక్షల రూపాయలు ఖర్చులు పెడుతున్నాం, మా సొంత నిధులతో కొబ్బరికాయలు కొడుతున్నాం అని చెప్తున్నటువంటి ఎమ్మెల్యే గారు, మీరు ఎక్కడ కొబ్బరికాయలు కొట్టిర్రు, ఎక్కడ సొంత నిధులతోటి రోడ్లు వేసిర్రో ప్రజలకు చెప్పవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పి.